తెలంగాణ రాజకీయాల్లో మూసీ పొలిటికల్ మంటలు రేపుతోంది. అధికార విపక్ష నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. మూసీ సుందరీకరణ పేరుతో ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును బీఆర్ఎస్ తప్పుబడుతోంది. బాధితులతో సర్కార్ వ్యవహరిస్తున్న తీరుపై మండిపడుతోంది. అయితే పేదలకు అన్ని విధాలుగా అండగా ఉంటామంటోంది అధికార పక్షం.
కాంగ్రెస్ పార్టీ అంటే హస్తం గుర్తు. హస్తం గుర్తు అంటే మీరు అపన్న హస్తం ఇస్తారా, భస్మాసుర హస్తం అవుతారా? బుల్డోజర్ కి రాజ్యం ఏంది? రాహుల్ గాంధీ పొద్దుగా లేస్తే టీవీలలో మాట్లాడుతుండు, బుల్డోజర్ రాజ్ నహీ చలేగా అంటాడు. फिर तेलंगाना में क्या चल रहा राहुल गांधी? तेलंगाना में आज बुलडोजर का राज चल रहा. ये काम करो, वो आपका हाथ का निशाना निकाल के बुलडोजर का निशाना रख लो. तुम क्या समझ रहे? హస్తం గుర్తు తీసి బుల్డోజర్ గుర్తు పెట్టుకో.
కేవలం ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఆ కెపాసిటీలో ఎవరైతే ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నారో వాటిని ఇప్పుడు కూడా
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆపకపోతే భవిష్యత్తులో చెరువు అనేది కనపడదు హైదరాబాద్కి. అది హైదరాబాద్ నగరానికే ప్రాణాంతకంగా మారుతుంది. అందుకోసం వాటిని ముందు తీసుకొని ముందు పోతాం. చెరువులు ఆక్రమించుకోకుండా ఆపి తర్వాత క్రమంలో ఏ నిర్ణయం చేయాలనేది, బఫర్ జోన్ వరకు వెళ్ళాలా వద్దనేది ఒక ఆలోచన.
ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంది? పేదలు ఇల్లు కూర్చుని ఇందిరమ్మ రాజ్యమా? పేదల పట్టాలు ఇవ్వకుండా ఇందిరమ్మ రాజ్యమా? వారం రోజుల ముందు గృహప్రవేశం చేస్తే వారం రోజుల తర్వాత వచ్చి కూల్చేసారు. ఇప్పుడు అందరు ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కష్టపడి ఏదో కూలీనాలు చేసుకోవడం, ప్రైవేట్ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవడం, ఇక్కడ స్థిరపడదామని వచ్చిన వాళ్ళు తప్ప ఎవరు దాని బలిసిన వాళ్ళు ఎవరు లేరు. అలా ఇవాళ దానివల్ల ఏమైంది? అలా పూర్తిగా హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం దెబ్బతింది.
ఇప్పుడు ప్రధానంగా హరీష్ రావు గారు కానీ, లేకుంటే కేటీఆర్ గారు కానీ, లేకుంటే సబితా ఇంద్రారెడ్డి గారు కానీ వీళ్ళు శవాల మీద పేలాలు ఏరుకునేటువంటి కార్యక్రమం చేస్తారు. ఈరోజు హరీష్ రావు ఏమంటుండు, ఈటెల రాజేందర్ ఏమంటుండ్రు, ప్రభుత్వాన్ని తప్పుదో ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ప్రజల్ని తప్పుదో పట్టించాలి, ప్రజల్ని భయప్రాంతంలోకి గురి చేయాలి, మీ ఇండ్లు మొత్తం గులగొట్టేస్తారు అని.
ముఖ్యమంత్రి గారికి నిజంగా మానవత్వం ఉంటే ఈరోజు మాట్లాడిన ఒకరొకరు మాట్లాడిన మాటలు వింటే ఖచ్చితంగా పునరాలోచించాలి. కానీ ముఖ్యమంత్రి గారికి రోమ్ చక్రవర్తి లాగా ఉంది, రోమ్ తలగబడుతుంటే పిడేలు వాయించినట్టు. ఇక్కడ ఇంతమంది ఆక్రనందన ఆక్రోషంతో గుండెలాగి చనిపోతుంటే కూడా వినిపించినట్టు ముఖ్యమంత్రి గారు ప్రవర్తిస్తున్న విషయాన్ని మనం గమనించున్నాం. నా రిక్వెస్ట్ వల్ల మీకు అందరికీ ఒకటి, ప్రతి కాలనీ నుండి ఇప్పుడు మీరు మాట్లాడినారు కదా, గట్టిగా నిలబడండి, గట్టిగా ఉండండి, ఐకమత్యంగా ఉండండి, పోరాటం చేద్దాం, మీ ఇళ్ళకి దక్కదలకుండా చూసుకుంటాం.
మూసీ పేరు మీద ఫేజ్ వన్ కింద మూసి బెడ్ ఉందో అంటే కాలువ కుడిగట్టు ఎడమగట్టు మీద ఆక్రమణకు గురి అయి ఉన్న నివాస స్థలాలలో ఉంటున్న వాళ్ళందరికీ ప్రత్యామ్నాయంగా డబుల్ బెడ్ ఇవ్వడంతో పాటుగా వాళ్ళందరికీ కన్విన్స్ చేసి అవసరాలను తీర్చి ఆ ఇండ్లు ఖాళీ చేయించే విధంగా ప్రభుత్వం వాళ్ళ దగ్గరికి పోయి ఇవి ఇండ్లు అట్లా వస్తాయని మార్కింగ్ చేస్తున్నాం. ఎక్కడ ఒక ఇల్లు కూలగొట్టింది కానీ బలవంతంగా బయటికి గెంటేసింది కానీ లేదు.